తూప్రాన్ మండలం మల్కాపూర్ ఆదర్శ గ్రామంలో 386వ వారం స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని గ్రామంలోని 6వ వార్డులో మల్లన్న గుడి వద్ద చేపట్టడం జరిగింది. చెత్తా చెదారంతో పాటు పిచ్చి మొక్కలను, ప్లాస్టిక్ ను ఏరివేసి చీపుర్లతో శుభ్రపరిచారు. ప్రతి ఆదివారం గ్రామంలో స్వచ్ఛ భారత్ లో భాగంగా 2 గంటల పాటు శ్రమదానం చేస్తున్నట్లు సర్పంచ్ పంచాల ఆంజనేయులు గౌడ్ తెలిపారు. శివరాత్రి పర్వదినాన్ని సమీపిస్తున్నందున ఆలయ పరిసరాలను శుభ్రపరిచి ఉత్సవాలకు ఆలయాన్ని ముస్తాబు చేస్తున్నట్లు సర్పంచ్ పేర్కొన్నారు. కార్యక్రమంలో సర్పంచ్ ఆంజనేయులు గౌడ్, వార్డు సభ్యులు బయ్యారం సరితా పరమేష్, మన్నె తిరుపతి, అంగన్వాడీ టీచర్లు Swarnalatha, ASHA worker Indira, field assistant Kanakaraju, make in యువత, యాదవ సంఘం నాయకులు, పంచాయతీ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
పంచాయతీ పాలకవర్గ సభ్యులు మరియు గ్రామస్థాయి అధికారులు అందరం కలిసి, విలేజ్ యువత అందరం కలిసి స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు 386వ స్వచ్ఛ భారత్ మల్లన్న టెంపుల్ దగ్గర చేయడం జరిగింది.
మాట్లాడు.
ఈరోజు మల్కాపూర్ ఆదర్శ గ్రామమైన మల్కాపూర్లో 386వ స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు, గ్రామస్తులు, అలాగే ఆశా వర్కరు, అంగన్వాడీ టీచర్లు అందరూ పాల్గొనడం జరిగింది.
అంతేనా?